వావ్, iPhone16 Pro అనేది కేవలం మీకు 70,000 రూపాయలకి రావడం జరుగుతుంది ఈ సేల్లో. కానీ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. iPhone 17 latest model with అన్ని డిస్కౌంట్స్ కలుపుకొని మీకు 78,000 రూపాయలకి రావడం జరుగుతుంది. అంటే రెండిటికి మీకు జస్ట్ 8,000 రూపాయలు తేడా ఉంటుంది. ఈ రెండిట్లో ఏది బెస్ట్ చాయిస్? నెంబర్ వన్, ఒకవేళ మీరు గనక మంచి వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ కావాలి, డిస్ప్లే బెటర్ గా ఉండాలి, డిస్ప్లే క్రిస్ప్ అండ్ క్లియర్ గా ఉండాలి, ఈవెన్ రిఫ్లెక్షన్స్ కట్అవుట్ చేయాలి అన్నట్లయితే కనుక మీకు iPhone 17 బెస్ట్ అవుతుంది. నెంబర్ టూ, iPhone 16 ప్రోలో కేవలం మీకు 12 మెగా పిక్సెల్ అయితే iPhone 17లో మీకు 18 మెగా పిక్సెల్ ఉంటుంది. ఇంతేకాదు, సెంటర్ స్టేజ్ ఫీచర్ కూడా ఉంటుంది. మనుషులు ఎక్కువ కొద్ది ఫ్రేమ్ లో ఆటోమేటిక్ ఇది ఎక్స్పాండ్ అవడంతో పాటు వర్టికల్ అలాగే ల్యాండ్స్కేప్ రెండు అదే చూస్ చేసుకుంటుంది. అండ్ దీంతో పాటు యాక్షన్ స్టెబిలైజేషన్ కూడా ఇంటిగ్రేట్ చేశారు. సో ఫ్రంట్ మీరు ఇంకా బెటర్ క్వాలిటీ స్టెబిలైజేషన్ తో వీడియోస్ అయితే క్యాప్చర్ చేయొచ్చు. నెంబర్ త్రీ, iPhone 16 Pro కన్నా కానీ iPhone 17 బ్యాటరీ కెపాసిటీ పెంచడంతో పాటు ఈవెన్ దీనికి ఫాస్ట్ ఛార్జింగ్ కూడా మరింత ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చారు. జస్ట్ 20 మినిట్స్ లో మీకు 50% of the charging complete అవడంతో పాటు ఈవెన్ వైర్లెస్ లో కూడా ఇది ఫాస్ట్ ఛార్జింగ్ కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా డీటెయిల్డ్ వీడియో కావాలా? ఇక్కడ కింద ప్లే బటన్ క్లిక్ చేయండి. డీటెయిల్ కంపారిజన్ వీడియో ఆల్రెడీ మన ఛానల్ పోస్ట్ చేశాను. వీడియోని చూసి సరైన డెసిషన్ తీసుకోండి. ఇంతకీ ఈ సేల్ లో మీరే ఫోన్ కొనబోతున్నారు? Let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి.